హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మంచి వీడియో ఏంటంటే, చక్కగా వింటర్ కదా, అన్ని రకాల క్రాప్స్ మనం పెట్టుకోవచ్చు కదా. అందులో భాగంగా మనం ఏంటంటే వెల్లుల్లిపాయలు పెడదాం. వెల్లుల్లిపాయలు కూడా మన గార్డెన్లో పండించుకోవచ్చు. అబ్బా చక్కగాను వెల్లుల్లిపాయలు చక్కగా ఏం లేదు, ఎడం చేత పెట్టేసినా కూడా మంచిగా వచ్చేస్తాయి. కాకపోతే ఈ వింటర్లోనైతే ఇంకా చాలా బాగా వస్తాయి అనమాట. దానికి ముందుగా మన ప్రిపరేషన్ ఏం చేయాలన్నది ఈ రోజు వీడియో అనమాట. నేను మీ Aadilakshmi, Aadilakshmi terrace garden YouTube ఛానల్కి స్వాగతం అండి. చూసేద్దాం రండి ఎలా నాటుకోవాలి ఏంటి అనేది. నేనైతే ఒక వెల్లుల్లిపాయ తీసుకున్నానండి. మనకు మార్కెట్లో దొరికే వెల్లుల్లిపాయలు చాలు. ఇలా పెట్టేశాను, తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను అనమాట. తీసుకొచ్చి చూసారా, ఇక ఇదంతా పుదీనా ఉంది. ఆ మధ్యలో ఈ విధంగా మట్టిలో పెట్టాను. పెట్టేసరికి మంచిగా జర్మినేషన్ అయిందండి. నాకు పెట్టిన పది రోజులకే ఇలాగ వచ్చేసింది అనమాట. చూడండి, వేళ్ళు కూడా వెళ్ళిపోయినట్టున్నాయి, అడుక్కి రావడం లేదు ఇది. ఇలా నేను నాలుగు పాయలు పెట్టానండి, నాలుగు పాయలు పెట్టాను. మంచిగా ఇది ఇలా వచ్చిందనమాట చక్కగాను. ఇప్పుడు దీన్ని మనం సపరేట్ సపరేట్గా చక్కగా ఒక్కొక్కటి తీసి మనం నాటుకోవడమే అనమాట. ఒక్కొక్కటి తీసి చక్కగా ఇలా నాటుకుంటే మంచిగా మనకి వెల్లుల్లిపాయలు రెడీ అవుతాయి. ఇదిగోండి, నేను ఇంక ఇలా పెట్టాను, మొత్తం మూడు పెట్టానండి. మూడు పెడితే ఇలా కుళ్ళిపోయింది. ఇది చూసేది కుళ్ళిపోయింది, ఇది ఇదేమో కుళ్ళిపోయింది. చక్కగా ఇది మాత్రం మంచిగా జర్మినేషన్ అయ్యిందండి. ఎంత బాగా జర్మినేషన్ అయ్యిందంటే నాకు ఇంకా ఖాళీ లేక దీన్ని రీపోర్ట్ చేయడానికి కూడా నాకు టైం లేదు. ఇంతవరకు ఉంచకుండా కొంచెం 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 వస్తాయి కదండి మొలకలు, ఆ టైంలో తీసుకుని మనం రీపోర్ట్ చేసేసుకోవచ్చు. ఇంత పెద్దగా పెరగాలని అయితే లేదు. మీకు టెన్ ఆర్ ఫిఫ్టీన్ డేస్కి చక్కగా మొలకలు వచ్చేసి ఇంత ఇంత పొడవు వస్తాయండి. ఆ టైంలో తీసి చక్కగా సాయిల్ మిక్స్ చేసేసి అందులో పెట్టేసుకుంటే మనకు మంచిగా వెల్లుల్లిపాయలు మంచిగా రెడీ అవుతాయి. మనకి వెల్లుల్లిపాయలు రెడీ అయినా అవ్వకపోయినా ఈ గ్రాస్ మెయిన్ అండి, చాలా చాలా మంచి మెడిసినల్. మనకి వెల్లుల్లి అంటేనే మనకి మెడిసినల్ ప్లాంట్, మెడిసినల్ వాల్యూస్ ఉండేది వెల్లుల్లి. మనకి మనకి ప్రతి ఆహారం మనకి మెడిసిన్ అండి. అల్లము, వెల్లుల్లి, జీలకర్ర మనం కూరల్లో వాడే అన్నీ కూడా మనకి మంచి మంచి మెడిసిన్ సంబంధించిందే కదా. అయితే ఇప్పుడు ఏంటంటే చక్కగా ఇలా ఒక్కొక్కటి విడదీసేసి ఈ విధంగా మనం నాటుకుంటాం. నాటుకొని కింద వెల్లుల్లిపాయ రెడీ అయితే ఓకే, లేదు అంటే పైన గ్రాస్ వస్తుంది కదండి, దీన్ని స్ప్రింగ్ ఆనియన్స్ అంటాం. వెల్లుల్లి నా వెల్లుల్లి నారు, వెల్లుల్లి గడ్డి ఏదన్నా కూడా అనుకోండి, మీ ప్రాంతంలో ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు ఉంటుంది కదా. దీన్ని చక్కగా ఇలా కట్ చేసేసి మనం కూరల్లో వెల్లుల్లిపాయలకి బదులుగా దీన్ని మనం చక్కగా తాలింపు పోపులో వాడుకోవచ్చండి. ఎంత ఫ్లేవర్ వస్తుందంటే వెల్లుల్లిపాయ వేస్తే మీకు ఎంత ఫ్లేవర్ వస్తుంది, ఇది వేసినా కూడా అంతే ఫ్లేవర్ వస్తుంది. అది కాకుండా ఉదయాన్నే దీన్ని గ్రీన్ టీగా కూడా తీసుకోవడానికి మనకు ఉపయోగపడుతుంది. ఉదయాన్నే ఈ ఆకులన్నీ కూడా చక్కగా వేడి నీటిలో వేసి నానపెట్టే మనం ఉడికించి ఒకసారి వడపోసి తీసుకున్నామంటే వెల్లుల్లి గ్రీన్ టీ చాలా చాలా ఎక్సలెంట్ మంచి మెడిసిన్ ఉదయం పూట. అది మాత్రం అలా కూడా తీసుకోవచ్చు, కర్రీస్లో వేసుకోవచ్చు, రసంలో వేసుకోవచ్చు. అది మీరు ఎంత చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అంటే ఈ సీజన్లో చాలా బాగా వస్తుంది. అలా ఎంజాయ్ చేయాలంటే ఏం చేయాలి, మనం వెల్లుల్లి నాటుకోవాలి. వెల్లుల్లి నాటుకోవాలంటే మార్కెట్ తెచ్చి వెల్లుల్లి పని తెచ్చి కొంచెం మట్టిలో పెట్టాను. అంటే లో భూ పూర్తిగా పెట్టకూడదండి, ఆఫే పెట్టాలి. పెట్టి ఆఫ్ క్లోజ్ చేసేస్తే పైకి ఆ మూటుకులు ఉండిపోతాయి కదా, పైకి అలాగ వస్తుంది. ఇది ఒక విధానం. లేదు మాకు అలా అలా కాకుండా డైరెక్ట్గా పెట్టేద్దామంటే కూడా చక్కగా వెల్లుల్లిపాయలన్నీ వలిచేసి అందులో నా నాణ్యమైన పెద్ద పెద్ద రెబ్బలు ఉంటాయి కదా, వెల్లుల్లి రెబ్బలు, ఆ రెబ్బలు కూడా మనం ఈ భాగం కిందకి పెట్టాలండి. ఇదిగో చూడండి, ఈ భాగం కిందకు పెడితే ఇది రూట్ రెడీ అవుతుంది అనమాట. ఈ తోక భాగం పైకి పెట్టి మట్టిలోని ఈ విధంగా దూర్చినా కూడా చక్కగా వచ్చేస్తుందండి. నేనైతే ఏంటంటే టైం లేదు, ఒక సాయిల్ మిక్స్ నాకు రెడీగా లేదు అని ఈ విధంగా పెట్టుకున్నాను. సాయిల్ మిక్స్ రెడీగా ఉంటే మాత్రం వెల్లుల్లి రెబ్బల్ని చక్కగా మనం ఇలాగ ఇలాగ కిందకి తోక పైకి పెట్టి ఇది కిందకి పెడితే చక్కగా జర్మినేషన్ అయిపోద్దండి. నేనేం నేనేం చేశానంటే వెల్లుల్లి సాయిల్ మిక్స్ రెడీగా లేదు కదా, ఈలోగా జర్మినేషన్కి మనకు టైం సరిపోతుంది, ఈలోగా సాయిల్ మిక్స్ చేసుకుందామని ఇదిగోండి చక్క ఇది చక్కగా మొత్తం ఇదిగోండి ఖాళీ అయిన టబ్బులన్నీ కూడా ఈ విధంగా ఖాళీ అయ్యే టబ్బులన్నీ నేను అవన్నీ కూడా ఏం చేస్తాం, మనకి మొక్కలు చనిపోయిన మొక్కలు అయిపోయిన సర్వీస్ అయిపోయిన మొక్కలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చక్కగా మనం ఇలా సాయిల్ మిక్స్ ఎండబెట్టేస్తాము. రెండు రోజులు ఎండబెట్టేసి దీనిలో అన్ని రకాల మాన్యూర్స్ కలిపేసి చక్కగా మనం మళ్ళీ పెట్టేస్తాము. పెట్టేసరికి హ్యాపీ హ్యాపీగా మనకి సాయిల్ మిక్స్ రెడీ అయిపోద్ది. పంట కూడా అనుకూలంగా మనకి నేల రెడీ చేసుకున్నట్టు అనమాట. ఇప్పుడు ఈ మట్టిలో నేను ఏం కలుపుతానంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఇదిగోండి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఉంది నా దగ్గర అయితే మాత్రం. ఇదిగోండి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చక్కగా రెడీగా ఉంది, మొక్కలకి మిగిలింది ఇక్కడ ఉందండి ఈ కంపోస్టు. నెక్స్ట్ కొంచెం గత్తము, కొంచెం వేపపిండి అన్నీ కలిపి చక్కగా మళ్ళీ మనం ఎత్తేస్తామన్నమాట. నేను ఇంకా కోకోపీటు వర్మి అన్నీ వాడడం మానేస్తానండి, ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి మట్టి వాడి వాడి ఎత్తుతాము, మళ్ళీ పెడతాం, మళ్ళీ వంపుతాం, మళ్ళీ తలకు ప్రతిసారి సంవత్సరానికి ఒక రెండు సార్లైనా దీన్ని మనం వంపి ఎత్తి పెడుతుంటాము. అంటే సాయిల్ మంచిగా ఆర్గానిక్గా మంచిగా నాకు చూడండి ఒకసారి ఎలా తయారైందో ఇలా ఉంటుంది అనమాట. ఇలా ఉండడం వల్ల ఏంటంటే దీనికి ఎక్కువ మరి మాన్యూర్స్ ఒక ఆవు గత్తము ఎరువు తప్ప ఇంకా ఎక్కువగా ఏం కలిపి అక్కర్లేదండి, చాలు. మనకి ఆర్గానిక్గా తయారైనట్టు సాయిల్ కూడాను ఐదు సంవత్సరాల నుంచి పాపం అది మనకి వర్క్ చేస్తుంది కదా, మన ఇచ్చిన లిక్విడ్స్ అన్నీ తీసుకుంటూ తీసుకుంటూ కూడా మంచిగా ఉంటుంది ఆ సాయిల్ మాత్రం. అందుకు ఇప్పుడు నేను చక్కగా సాయిల్ మిక్స్ చేసేసి, ఎందుకు ఇదే సైజ్ టబ్బులో పెట్టుకోవాలనేసి అంటే యాభై రూపాయల టబ్బులో పెట్టుకోవచ్చు, అంటే ఇలా వెడల్పాటి దాంట్లో పెట్టుకుంటే బాగుంటుంది. నేనైతే మాత్రం ఇప్పుడు ఈ టబ్బులో పెట్టబోతున్నాను. నేను కిందకి ఉల్లిపాయలు కొంచెం దిగాలి కదండి, యాభై రూపాయల టబ్బులో పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలాంటి టబ్బులో పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీనిలో చక్కగా సాయిల్ మిక్స్ చేసేసి దానిలో పెట్టేస్తాను నేను. చూసేద్దామా ఇంకెందుకు ఆలస్యం. అలాగే దీంతో పాటు ఈరోజు మంచి హార్వెస్ట్ కూడా ఉందండి. హార్వెస్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. హార్వెస్ట్ చేసుకునే ముందు ఒకసారి సాయిల్ మిక్స్ చేసేసుకొని ఈ వెల్లుల్లిపాయలు పెట్టేసి హార్వెస్ట్ కూడా చేసేద్దాం. ఇదండి ఈరోజు వీడియో. ఇంకెందుకు ఆలస్యం, ఎంటర్ అయిపోదాం వీడియోలోకి, హార్వెస్ట్లోకి పదండి.
ఫ్రెండ్స్, సాయిల్ మిక్స్ చేసేసుకున్నాం కదా. దీనికి ప్రత్యేకంగా సాయిల్ మిక్స్ ఏంటంటే యూనివర్సల్ సాయిల్ మిక్స్ అంటే పెద్దగా ఏం తేడా ఉండదు. కాకపోతే కొంచెం మీ మట్టి ఏమైనా కొంచెం జిగురుగా అనిపిస్తే మాత్రం ఇసుక ఇసుక ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే ఇది భూమిలో కొంచెం కుళ్ళు రాకుండా ఉంటుంది. అయితే ఇది ఏంటంటే ఈ విధంగా నాటుకున్నా కూడా పర్వాలేదు. ఇంకో ఇంకో విధానం కూడా చెప్పాను కదా, వెల్లుల్లి రెబ్బల్ని డైరెక్ట్గా పెట్టేస్తే మరి ఇంక మళ్ళీ దాన్ని తీసి లాగి మళ్ళీ ఇలా పెట్టే బాధ ఉండదు. నేను చేసిన విధానం కాకుండా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు.
ఎందుకు అంటే ఇప్పుడు లాగేటప్పుడు కొన్ని రూట్స్ ఏమైనా మనకు పోయాయనుకోండి, కొన్ని బతుకుతే కొన్ని బతకవన్నమాట. అందుకు మీకు అలా చెప్తున్నాను. డైరెక్ట్ రెబ్బలు పెట్టేయండి. డైరెక్ట్ వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా పెట్టుకుంటే చాలా చక్కగా అవి జర్మినేషన్ అయిపోతాయి. అలాగే వీటి కోసం ప్రత్యేక టబ్బు కూడా అక్కర్లేదండి. వీటికి మనం మొక్కలు పెట్టుకుంటున్నాం కదా, అన్ని మొక్కల్లో ఒక్కొక్క వెల్లుల్లిని రెబ్బలు పెట్టేస్తే పైకి ఇలాగ బతికి చక్కగా ఇలాగా మొక్క వస్తుంది. ఇవి మంచి పెస్ట్ కంట్రోల్గా కూడా మనకి సాయిల్లోనే కానీ పైనే కానీ అన్నిటికీ ఉపయోగపడుతుంది. కాబట్టి అన్ని మొక్కల్లో కూడా మనం వెల్లుల్లిపాయలు ఇప్పుడు చాలా ఖరీదు ఉండడం వలన చాలా ఎక్కువ రేటు ఉంది కదండి వెల్లుల్లి, అందుకు ఎక్కువగా ధైర్యం చేయలేకపోతున్నాం అనమాట. చక్కగా వెల్లుల్లి ఒలిచేసి రెబ్బలన్నీ తీసి అన్ని కుండీల్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుంటూ వెళ్ళిపోయినా కూడా మనకి గ్రాసు వస్తుంది. నెక్స్ట్ అదే వెల్లుల్లి అదే ఆకు వస్తుంది. లేదు అంటే చక్కగా మనకి పెస్ట్ కంట్రోల్గా కూడా ఉపయోగపడుతుంది. చాలా చాలా మంచిది. కాకపోతే ఏంటంటే వెల్లుల్లి ఎక్కువ రేటు ఉండడం వల్ల కొద్ది కొద్దిగా పెట్టుకుంటున్నాము. మీరు మాత్రం డైరెక్ట్గా పెట్టేయండి, వెల్లుల్లి రెబ్బల్ని డైరెక్ట్గా పెట్టేయండి. ఈ విధానం ఒకటి, వెల్లుల్లి డైరెక్ట్గా పెట్టడం ఒకటి. వెల్లుల్లి డైరెక్ట్గా పెట్టడమే చాలా మంచిదండి, ఎందుకంటే మళ్ళీ తీసినప్పుడు వేడి రూటు డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది అనమాట. అది చూసారు కదా ఏ విధంగా పెట్టుకున్నానో. చక్కగా ఈ విధంగా సరదా సరదాగా చిన్న చిన్నవన్నీ మన గార్డెన్లో హ్యాపీ హ్యాపీగా పండించుకోవచ్చు. అయితే ఇప్పుడు మాత్రం చిక్కుడు అండి ఈరోజు హార్వెస్ట్. డబల్ కలర్ చిక్కుడు పువ్వులు చూసారా, ఏం అందమండి బాబాయ్. భగవంతుడు ఈ కలర్స్ ఎలా వేస్తాడా వీటికి అనిపిస్తుంది నాకు. ఈ మొక్క పొట్టలోంచి ఈ రంగు ఎలా వస్తుందని ఏంటేంటో ఆలోచనలు వస్తుంటే ఇదిగోండి ఈ చిక్కుడు అండి, ఆ ఫ్లవర్స్వి ఈ చిక్కుడు అనమాట. సగం షేడింగ్ వస్తుంది అనమాట, డబల్ కలర్ చిక్కుడు ఇది. సో కొంచెం పింక్ కలరును కొంచెం గ్రీన్ కలర్ కలిపి ఉంటుంది ఈ విధంగా కూడాను. ఇది నాకు లాస్ట్ ఇయర్ మొక్కలు ఉండిపోయి అందుకే ఇలా పండిపోతుంది అనమాట ఆకులు. చక్కగా ఇవన్నీ ఇప్పుడు మంచిగా క్రాప్ వచ్చేస్తాయి పొడవుగాను. ఈ ఆ పువ్వులు చూస్తే మంచి సరదా వేస్తుందండి, మంచి పర్పుల్ కలర్లో ఎంత అందంగా ఉంటాయో. కానీ వీటికి పేను బంక కూడా అంతే ఎక్కువగా వచ్చేస్తుందండి. చక్కగా బూడిద చల్లడము, ఏదో స్ప్రే చేయడం, అలాగా భయపడుతూనే ఉన్న చిక్కుడు ఎంత విరివిగా కాస్తానికి పాపం ప్రయత్నం చేస్తుందో ఈ సీజన్లో, మనకి పేను బంక కూడా అంతే ఎక్కువగా వచ్చేస్తుందండి. కాబట్టి మీరు డైలీ చూసుకొని కొంచెం బూడిద చల్లడము, ఏదో ఒక స్ప్రే చేసి దాన్ని పారదోలడానికి ప్రయత్నం చెయ్యండి. ఏ స్ప్రే అంటే దీనికి ప్రత్యేకంగా ఒకే స్ప్రే అని లేదు, మీ దగ్గర ఏది అందుబాటులో ఉన్నా స్ప్రే చేస్తూనే ఉండండి. లేదా పురుగులు చేత్తోనైనా నలిపేయండి, చేతికి గ్లౌజులు వేసుకున్న కవర్ వేసుకున్న చక్కగా నలిపేయండి. ఇప్పుడు చక్కగా నేనైతే మంచిగా హార్వెస్ట్ చేయబోతున్నాను గుత్తులు గుత్తులుగానే. ఎందుకంటే ఇలా ఇలాగే తీసేయాలండి. మళ్ళీ ఆ కొమ్మతో మనం తీసే కాయలు కోసేసి ఆ కొమ్మ ఉండిపోయింది అనుకోండి, అది కూడా కొంచెం బలం లాగేస్తుంది మొక్కకి. కాబట్టి ఏమైనా ఇందులో పెరగని కాయలు ఏమైనా ఉంటేనే ఒక్కొక్కటిగా కొయ్యండి. అన్నీ అన్నీ పెరిగితే మాత్రం ఇలా కొమ్మతో కలిపి కోసేయండి, ఏం పర్వాలేదు. మంచిగా పక్కన మళ్ళీ వేరే చిగురులు వచ్చి వాటికి కాపొస్తుంది. చూసారా గుత్తులు గుత్తులు చిక్కుళ్ళు ఎంత బాగున్నాయో. ఈ విధంగా మనకి ఇప్పుడు ఇంకా కింద నందిని అయితే నేను కోసేసాను, కానీ ఇంకా పైన కూడా మాకు ఉంటాయి కదా పందిర్లు అన్నీ కూడాను. అవసరమైతే లేటర్ వేసుకొని కట్ చేస్తాను. చిక్కుడికి వచ్చే తెగులు పేను బంక తప్ప ఇంకేమీ రావట్లేదండి మాకైతే మాత్రం. అందరికీ కూడా ఈ సీజన్లో అదే వస్తుంది. అదిగోండి ఇలా చెక్ చెప్పాను కదా, అన్ని గుత్తుతో కూడా వీలు కానప్పుడు పోతున్నప్పుడు ఇలా చెక్ చేసుకోవాలండి.
చెక్ చేసుకొని ఏది పండిందో ఏదో ఇలా నొక్కితే మనకు పిక్క తెలిసిపోతుంది కదా, లోపల పిక్క కట్టింది అంటే చిక్కుడు రెడీ అయినట్టు. ఇవి ఇంకా లేతగా ఉన్నాయి, నెక్స్ట్ టైం హార్వెస్ట్కి అయితే మంచిగా ఉంటాయి ఇవన్నీ కూడాను. ఇప్పుడు నేనైతే మాత్రం ఇలా ఒక్కొక్కటి చెక్ చేసుకొని గుత్తిగా కొయ్యాలా లేదా ఒక్కొక్కటిగా కొయ్యాలా అనేది నేను చూసుకొని నేను హార్వెస్ట్ చేస్తున్నాను. చిక్కుళ్ళు తిని చాలా కాలం అయిపోయింది కదండి. మొన్నైతే దసరా చిక్కుడు మంచిగా వచ్చాయి, మా వారు భలే హార్వెస్ట్ చేశారు. అది ఆ వీడియో కూడా మీరు చూశారు. ఇప్పుడు ఈ వెరైటీ చిక్కుడు వచ్చిందనమాట. చక్కగా ఏ కాలానికి ఆ కాలం ఆ పంటలు మనకి వస్తుంటే ఎంత ఆనందమో కదండి. ఆ ఆనందం ఏంటి అంటే చెప్పలేనంతగా ఉంటుంది అనమాట. మార్కెట్ కన్నా ముందు మనకే వచ్చేస్తాయి అనమాట. మార్కెట్లోనికి ఎలా దిగుతాయి సీజనల్ వెరైటీస్ అలాగే మన గార్డెన్లో దిగుతూ ఉంటాయి. అందుకు తగినట్టుగా మనం ప్లాన్ చేసి పెట్టుకోవడమే అనమాట. ప్లాన్ చేసుకోవడం అంటే ప్రత్యేకంగా ఏ ప్లాన్ మీరు చేయక్కర్లేదండి. నా వీడియోస్ ఫాలో అయిపోతూ ఉండండి. నేను ఎప్పటికప్పుడు నేను ఏం చేయాలో చేస్తూ ప్రతిదీ మీకు వీడియో రూపంలో తెలియజేస్తున్నాను కదా, దాన్ని మీరు ఫాలో అయిపోయారంటే ఇంకా మనకి చక్కగా హ్యాపీగా మనకి అన్నీ తడుముకోకుండా మనకి పని అయిపోద్ది అనమాట. చెప్పాను ల్యాడర్ వేసుకోవాలండి, కొంచెం చిక్కుళ్ళు పైకి ఉంటే మాది కొంచెం పందిర్లు పైకి ఉంటాయని చెప్తూ ఉంటాను. మీరు కూడా డైలీ మా హార్వెస్ట్లు అన్నీ కూడా ల్యాడర్ వేసుకునే కోస్తారు మా వారు నేను కూడాను. చక్కగా బీరకాయలు అవి ఇవి అయితే పర్వాలేదు కానీ మిగతావన్నీ మాత్రం పైకే కేరళ అనమాట. దొండకాయలు అవి ఇవి. ఇక్కడ బీరకాయ కూడా ఉందండి. ఈ బీరకాయ కూడా చక్కగా ఇంకా ఎల్లుండికి ఇది కూడా రెడీ అయిపోతుంది. ఈ విధంగా మనం ఒక్కొక్కటి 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 అన్ని రకాలు పెట్టుకుంటే రెండేసి మొక్కలు చక్కగా అన్ని రకాల కూరగాయలు మనం ఎంజాయ్ చేయొచ్చు. చిక్కుళ్ళు మాత్రం ఆ ఆకుల మధ్యలో పడిపోయి కనిపించవు, ముదిరిపోతాయి. మీరు చక్కగా చిక్కుళ్ళను మాత్రం ఇలాగ ఆకులు తీసి చూసుకుంటూ మనం కోసుకోవాలండి. గ్రీన్ కలర్ అయితే మాత్రం చక్కగా దసరా చిక్కుడు అనుకోండి, పర్పుల్ కలర్ చిక్కుడు అయితే మాత్రం మనకు కనిపిస్తాయి కానీ ఇవి కనిపించవు ఆకుల్లోని. కాబట్టి ఇలా వెతుక్కోవడమే. కానీ చిక్కుడుకాయలు మాత్రం బాగా కడిగే వాడాలండి, ఎందుకంటే పేనుబంక కాయలు కూడా పట్టేస్తుంటుంది ఒక్కోసారి. కాబట్టి మనం చక్కగా కాయలు మాత్రం ఒకసారి నీటిలో నానబెట్టి బాగా గట్టిగా గిలకరించినట్టుగా ఇలా కడిగి మనం మంచిగా వాడుకోవాలి. అంటే మన ఇంట్లో పుట్టినవే కదా, మనం ఏం కెమికల్స్ వాడట్లేదు కదా, మనం ఏమి స్ప్రేలు చేయట్లేదు కదా, న్యాచురల్గా వచ్చి ఇవన్నీ కడగడం అని అస్సలు అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి దసరా చిక్కుడు అన్నాను కదా, ఈ విధంగా అనమాట. ఈ మంచి పింక్ కలర్లో భలేగా ఉంటాయి కదా ఇవి. ఇవి కూడా కొంచెం ఉన్నాయండో, ఇవి కూడా కోద్దాం. నేను చిక్కుళ్ళు ఎన్ని రకాలున్నా కలిపి వండుతానండి. ఈ రకమే దొరికింది రెండు కలిపి వండకూడదేమో అనుకోక్కర్లేదు. మీకు రెండు మూడు వెరైటీస్ మనం ఎలాగో పెట్టుకుంటాము, మన దగ్గర ఎన్ని వెరైటీస్ ఉంటే అన్నీ పెట్టుకుంటాము. అన్నీ ఒకేసారి రానప్పుడు ఇవి కొంచెం అవి కొంచెం వస్తూ ఉంటాయి. అప్పుడు ఏం చేస్తామంటే చక్కగా కలిపే వండుతాను నేను. ఈ అలమండ ఫ్లవర్స్ మాత్రం శుభ్రంగా భలే ఉంటాయండి. గార్డెన్ గార్డెన్కి అందాన్ని ఇచ్చి. ఈ ఈ చిక్కుడు భలే ఉంది కదండి కలరు, ఆ పువ్వు కలరు ఈ కాయల కలరు రెండు ఒకే కలర్లో ఉన్నాయి. అది ఆనందం అనమాట మనకి. కాబట్టి అలాగే వంకాయలు కూడా రెండు మూడు రకాలు ఉంటాయి, చక్కగా కలిపి వండుకోవచ్చు. చిక్కుడుకాయలు రెండు మూడు రకాలు కలిపి వండుకోవచ్చు. బెండకాయలు రెండు మూడు రకాలు వెరైటీస్ ఉంటాయి, కలిపి వండుకోవచ్చు. అలాగనమాట.
ఇప్పుడు ఇంకా ఈ చిక్కుడు కూడా మనం కోద్దామండి. కోస్తేనే ఇది అది కూరకు సరిపోతాయి అన్నమాట. ఇంక ఇప్పుడు స్టార్ట్ అయ్యే చిక్కుళ్ళు ఇంక ఇప్పుడు నుంచి ఫిబ్రవరి వరకు మనకి వస్తూనే ఉంటాయి హ్యాపీ హ్యాపీగాను. అదండి, ఇదిగోండి ఇంకా ల్యాడర్ వేసేసాను నేను. ఇంకా ల్యాడర్ వేసి చక్కగా హ్యాపీగా కోసుకుంటాం. ఈ ల్యాడర్ గురించి నేను ఎప్పుడు ప్రతి వీడియోలో చెప్తూనే ఉంటాను. మేము కొని ఈ సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుందండి. ఇంట్లో మాకు సామాన్ల కోసం దించడానికి కొనుక్కున్నవి కబోర్డ్స్ కోసమని. ఇప్పుడు మన గార్డెన్లో బాగా డైలీ వాడుతూ ఉంటాను నేనైతే మాత్రం. చిక్కుడుకాయలు చెప్పాను కదండి, పేనుబంక మాత్రం బాగా వేధిస్తుందండి. ఏది వేధించినా కూడా మనం పండించేది లేదు, తగ్గేది లేదు, భయపడేది లేదు. దానికి ఏదో ఒకటి చేస్తూనే మనం ముందుకెళ్ళడమే తప్ప ఏంటి ఇలా అయిపోతుందా బాబాయ్ పెంచలేమని మాత్రం అస్సలు అనుకోకండి ఫ్రెండ్స్. మీరు మాత్రం అది ఎలా ఉన్నా కూడా ఏ కాలానికి తగిన పురుగులు, ఏ కాలానికి తగిన అవన్నీ వస్తూనే ఉంటాయి, తెగుళ్ళు వస్తూనే ఉంటాయి. మనకు కూడా సీజన్ బట్టి మనకి వస్తుంటాయి కదా జలుబులు జ్వరాలు, సేమ్ అంతే మొక్కలకు కూడాను. దానివల్ల మనం మొక్కలు పెంచకూడదనే నిర్ణయానికి మాత్రం రావద్దు. చాలామంది అంటే బాగా చిక్కుడు పురుగులని మేము పెట్టమండి అని చాలా చోట్ల విన్నాను నేను. అసలు వద్దండి, దాని పని దాన్ని, మన పని మందే స్ప్రేలు చేస్తూనే ఉంటాం, ఓ పక్కన కాస్తూనే ఉంటాం, ఓ పక్కన మనం పని చేస్తూనే ఉంటాం. మన ఫుడ్ మనం మనం గ్రో చేసుకుంటూ మన చేతులతో మనం పండించుకొని ఎటువంటి కెమికల్స్ లేని ఆరోగ్యకరమైన ఆనందమైన ఆహారాన్ని మనం తీసుకోవాలంటే మరి ఇంకా అన్నీ కూడా మనం తట్టుకుంటూ ముందుకెళ్ళాలి, క్లియర్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, ఎంతో కొంత ఏదో ఒకటి చేస్తూ ముందుకెళ్ళాలి, అంతే తప్ప వెనక్కి తగ్గ తగ్గేదేలే, అంతేనండి. ఈరోజు అయితే మాత్రం చక్కగా వెల్లుల్లిపాయ మనం నాటడం నేర్చుకున్నాము, చక్కగా ఇలాగ చిక్కుడుకాయలు మంచిగా హార్వెస్ట్ చేసుకున్నాము. చిక్కుడు మొక్కల గురించి ఇంతకుముందు ఒక వీడియో చేసుకున్నాము. ఇంకేంటి ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే మీరు మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మరి కొంతమంది ఫ్రెండ్స్కి మాత్రం షేర్ చేయండి, వాళ్ళలోని కొంచెం గార్డెనింగ్ పట్ల ఉత్సాహాన్ని నింపిన వాళ్ళు అవుతారు మీరు. అందుకు అది నా ప్రయత్నం అనమాట. ఎక్కువ వీడియోస్ చూస్తుంటే మనకి ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది, మళ్ళీ భయాలు తొలగుతూ ఉంటాయి అనమాట. అందుకు నేను అలా చెప్తూ ఉంటాను నేను. ఈ విధంగా చక్కగా చిక్కుడిని చిన్న దాంట్లో పెట్టినా కూడా క్రాప్ ఎంతో కొంత వస్తుందండి. ఈ సీజన్ ప్రభావం అలాంటి చిక్కుడికి బాగా ఇష్టమైన సీజన్ ఏదంటే ఇదేనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఇదిగోండి నేను మొత్తం చేసిన హార్వెస్ట్ అంతా ఇదండి. చక్కగా మంచిగా వామాకు రసం చేసుకొని చిక్కుడుకాయ కర్రీ చేస్తే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే చిక్కుడుకాయ చాలా బలవర్ధకమైన ఆహారం, ఫుల్ ప్రోటీన్ రిచ్గా ఉంటుంది. మటన్ తిన్నట్టే అనమాట చిక్కుడుకాయలు మనం గింజలతో ఉన్న చిక్కుడుకాయలు తిన్నామంటే. అందుకు చక్కగా వామాకు రసం కూడా చేసుకుంటే మంచిగా జీర్ణమై చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఓకే అండి. హార్వెస్ట్ నచ్చింది కదా, నచ్చితే ఏముంది ఒక లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు వీడియో, చక్కగా హార్వెస్ట్ చేసుకున్నాము, మంచిగా వెళ్ళి నాటుకున్నాము. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని మాత్రం తెలియచేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళకి షేర్ చేయండి. ఈ వీడియో మొదటిసారి చూస్తున్న కొత్త వారైతే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.